సో ఇప్పుడే హైదరాబాద్లో మనం చూసుకున్నట్లయితే మరో కారు ప్రమాదం అయితే సంభవించింది. సో పూర్తి వివరాలు అయితే చూద్దాం, ఏం జరిగింది ఏంటి అనేది. బేగంపేట ఫ్లైఓవర్పై కారు బీభత్సం. ఫ్లైఓవర్పై కారు బీభత్సం సృష్టించింది. పంజాగుట్ట నుంచి సికింద్రాబాద్ వైపు వెళ్తూ ఉండగా డివైడర్ని అయితే ఢీ కొట్టిందనమాట ఈ కారు. ఇక్కడ మీరు చూసుకోవచ్చు చిత్రంలోని. అయితే ఈ కారు దాన్ని ఢీకొట్టడమే కాదు, సో దీన్ని ఢీకొట్టడం కారణంగా మనకి పక్కనే వాహనాలకి కూడా ఇది బీభత్సం అయితే సృష్టించిందనమాట. ఒక్కసారిగాన ఫ్లైఓవర్పై కారు అయితే ఈ విధంగా సృష్టించడంతో ఇది పంజాగుట్ట నుంచి సికింద్రాబాద్ వైపు వెళ్తూ ఉండగా అయితే ఈ ఘటన అయితే జరిగింది. ఆపై ప్రైవేట్ ట్రావెల్స్ బస్సును కూడా ఢీకొట్టిందనమాట. ఎందుకంటే అన్ని నుంచి ఇలా తిరగడం వల్ల ప్రైవేట్ ట్రావెల్ బస్సును కూడా ఢీకొట్టింది. ఆ తర్వాత ఏకంగా ఫ్లైఓవర్ గోడకు బలంగా కూడా తాకింది. ఈ ఘటనలో కారు డ్రైవర్తో పాటు ఓ మహిళకు అయితే గాయాలు అవడం జరిగిందనమాట. వీరి అదృష్టం ఏంటంటే ఎవరు చనిపోలేదు. సో ఇన్ని వాహనాలను గుద్దినప్పటికీ కూడా అదృష్టం ఏంటంటే వీరికైతే ఏమీ కాలేదన్నమాట. ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో ఈ విధంగా బీభత్సం అయితే సృష్టించడం జరిగింది కార్డు ఫ్లైఓవర్ మీద. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు.